ఏపీలో సార్వత్రిక ఎన్నికల పోలింగు ముగిసింది. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు యూరోప్ పర్యటనలో ఉన్నారు. తన కుటుంబ సమేతంగా యూరోప్ పర్యటనలో అయితే ఉన్నారు. అటు చూసినట్లయితే అదనపు ఏజీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు కూడా యూరోప్ పర్యటనలో ఉన్నారు. లండన్ వెళ్ళారు. లండన్ వెళ్ళినాక అక్కడ ఉన్న ఎన్ఆర్ఐ, వైసీపీ ఎన్ఆర్ఐస్ అందరితోటి భేటీ అయ్యారు. ఆ భేటీలో ముఖ్యంగా చూసినట్లయితే ఒక చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశాడు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు. ఏంటంటే జగన్ ప్రమాదంలో ఉన్నాడు, ఎవరు నమ్మాలో కూడా తెలియట్లేదు అని అంటున్నాడు. అంటూ అసలు కంటతడి కూడా పెట్టేశాడు. అసలు జగన్ ఎందుకు ప్రమాదం ఉన్నాడు, ఏంటి అసలు ఏంటి ఇలాంటి ఇప్పుడు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మనందరికీ తెలియదేమి కాదు, ఒక అదనపు అడ్వకేట్ జనరల్ ఆయన. ఎవరు నమ్మాలో తెలియట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రమాదంలో ఉన్నాడు, మన కోసం కాదు కనీసం పేదల కోసమైనా సరే ఆయన కాపాడుకోవాలి సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని. జగన్మోహన్ రెడ్డి గారు అందరికీ, పేదలందరికీ ఒక దేవుడు లాంటి వాడు. ముఖ్యంగా చూసినట్లయితే మీ అందరూ పార్టీ కోసం ఎంతో కష్టపడి పనిచేశారు, అందరూ పార్టీకి అండగా నిలబడ్డారు. రేపు కౌంటింగ్ జూన్ 4 తర్వాత కౌంటింగ్ అయిపోయినాక మనందరం కలిసి అందరం ఒక విందులో పాల్గొందాము అని చెప్పేసి మనం జగన్మోహన్ రెడ్డి గారు కాపాడుకోవాలని చెప్పేసి ఇలాంటి చాలా కీలకమైన వ్యాఖ్యలు చేశాడు అది పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు. అటు చూస్తే జగన్ గతంలో 2019 కంటే ఎక్కువ సీట్లతో మెజార్టీ సాధిస్తామని చెప్పేసి ఐప్యాక్ వాళ్ళ ఏదైతే ఉందో ఐప్యాక్ తోటి ఇంటాక్ట్ అయ్యాడు, చెప్పేశారు. యూరోప్ పర్యటనలో ఉన్నారు. ఇలాంటి సమయంలో ఈ అదనపు అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఇలాంటి కీలకమైన వ్యాఖ్యలు చేశారు. అసలు ఏంటనేది ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు తెలియాల్సి రావాల్సి ఉంది. వాస్తవంగా అసలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాదంలో ఉన్నాడు. ముఖ్యంగా ఆయన చెప్తుంది ఇదే, అసలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాదంలో ఉండడం ఏంటనేది కదా మనకి చూద్దాం, ఏం జరుగుతుంది ఏంటనేది తెలియాలి. ఆయన కంటతడి కూడా పెట్టాడు. సాక్షాత్తు వైసీపీ ఎన్ఆర్ఐలు అందరూ ముందు ఓ దశలో అయితే కన్నీటి పర్యంతం అయ్యాడు. ఇలాంటి వ్యక్తులు మనం కాపాడుకోలేకపోతే మనం చాలా ఇబ్బంది పడతాము, మన కోసం కాదు పేదల కోసం సరే కాపాడుకోవాలంటూ చాలా తీవ్ర భావోద్వేగానికి గురయ్యాడు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు.